జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద గల కోరుట్ల దేవ ఆయుర్వేదిక్ హెల్త్ కేర్ సెంటర్లో శనివారం రోజున స్వర్ణప్రాసన శిబిరాన్ని డాక్టర్ గంపలక్ష్మి నరేష్ ప్రారంభించారు. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున నిర్వహిస్తుంటారు. ఈ స్వర్ణ ప్రసన్న చుక్కలను పుట్టిన మొదటి నెల నుండి పదహారు సంవత్సరాల పిల్లలకు వినియోగిస్తున్నారు. స్వర్ణప్రాసన యొక్క ప్రయోజనాలు మేధస్సు, జ్ఞాపక శక్తి, గ్రహించే శక్తి మెరుగుపరుస్తుందని, శారీరక బలం సత్యను పెంచుతుందని, నిరోధక శక్తిని పెరుగుదలను పెంచుతుందని, శారీర కణజాలను పునరుజ్జింపజేస్తుందని, తరచుగా వచ్చే ఇన్ఫెక్షన్ నుండి రక్షణ కల్పిస్తుందని ఆమె అన్నారు. వెచ్చదనం, జీర్ణక్రియ, ఆకలిని ప్రోత్సహిస్తుందని ఇటీ స్వర్ణప్రాసన శిబిరాన్ని నిర్వహించగా స్థానిక పట్టణ పరిసర ప్రాంతాల నుండి సుమారు రెండు వందల మంది చిన్నారులు వినియోగించుకోవడం జరుగుతుందని డాక్టర్ గంపలక్ష్మి నరేష్ తెలిపారు.
నేను ఉన్నాను, నేను వస్తున్నాను, నిలబడతలేను. మా గణేష్ స్వామి ఉన్నాడు లోపల.
Five number.
Six ముంగడు ఉన్నాడు. మీరు చెప్పండి, నేను సైకిల్ దేవా.
చలో. నమస్కారం అండి, నా పేరు లక్ష్మీ నరేష్. నేను దేవా ఆయుర్వేదిక్ అండ్ ఆక్యుపంక్చర్ సెంటర్లో నేను acupuncture, cupping therapy and ayurvedic practice చేస్తూ ఉన్నాను. నేను ఆ, ఈరోజు పుష్యమి నక్షత్రం అండి. ఎప్పట్లాగే స్వర్ణప్రాశ డ్రాప్స్ వేయడం మన ఆయుర్వేదిక్ షాప్లో జరుగుతుంది. కోరుట్ల మెడికల్ అండ్ ఆయుర్వేదిక్ స్టోర్స్ దేవా ఆయుర్వేదిక్లో వేస్తున్నామండి. ఆ, అందరూ మంచి రెస్పాన్స్ వస్తుందండి. పిల్లల్లో కూడా చాలా బాగుంది. పిల్లలు ఆ, చాలా మెరుగుపడుతున్నారు ఆరోగ్యపరంగా. ఆ, ఒక్కరి నుండి ఒకరికి చాలా చైన్ లింక్లో బాగా తెలుస్తుంది. చాలా బాగుంది. ఆ, సుమారు నూట యాభై నుండి రెండు వందల మంది వరకు వస్తున్నారు పిల్లలు. మా బ్రాంచ్ జగిత్యాల్లో కూడా ఉంది. మా హస్బెండ్ జగిత్యాల్లో వేస్తారు స్వర్ణప్రాశన డ్రాప్స్. ఎవరైనా జగిత్యాల్లో ఉంటే వాళ్ళకి ఆ, చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. నచ్చింది దానికి స్వర్ణప్రాశన డైలీ రెగ్యులర్గా వెయ్యండి అని చెప్పి నేను వాళ్ళకి చెప్పాను. ఆ, చెప్తే వాళ్ళు వేస్తున్నారంట. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది అని చెప్పేసి. అంటే వేరే కేసుల్లో కూడా వచ్చింది కానీ పర్టికులర్గా వాళ్ళు చెప్పారు నాకు బాగుంది రిజల్ట్ అని అని చెప్పేసి. ఆ, నిన్ననే ఇంకో ఆటిజం కేసు కూడా నేను చేసిచ్చాను. ఆ, చాలా బాగుంది అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. ఆ, పిల్లల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కానీ ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువ వాడొద్దండి. వాళ్ళకి కంపల్సరీ అవసరమైన మూడే మూడు రకాలుగా ఉంటాయి ఆయుర్వేదంలో. ఆ, కుమారి ఆసవ్ నెంబర్ త్రీ అని చెప్పేసి అదొకటి. అప్ టు వన్ ఇయర్ తర్వాత కుమార్యాసవ్ నెంబర్ త్రీ వేస్తే బాగుంటుంది, శంఖపుష్పి సిరప్ వేస్తే బాగుంటుంది. అండ్ చిన్నగా పుట్టిన పిల్లల నుండి వాడాలి అని అనుకునే వాళ్ళకైతే జన్మగుంటి అని చెప్పేసి ఉంటుంది. దాంతోని పిల్లలకి ఆ, వాళ్ళ అబ్డామిన్ సిస్టమ్ కానీ బాడీ మెటబాలిజం కానీ చాలా బాగా పెరుగుతుంది. ఇది తెలియక వాళ్ళు డైజెషన్ కోసం అని డ్రాప్స్ వాడడము అలాంటివి జరుగుతూ ఉంది.